ఏ పోలీసు వాళ్ళకి బూకి ఫోటో కడతాను.
ఏ గారు 11:30కు వచ్చాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు మళ్ళీ.
వెనకరా వెనకరా వెనకరా, బాగా వెనకరా అండి.
వచ్చే వచ్చే మదన్.
ఎవరు లేరంటారు.
మిగతా వాళ్ళకి
మాట్లాడడానికి.
మళ్ళీ రే బస్సులు ఆరే.
మా ఎమ్మెల్యే గారు మాకు అట్లా నేర్పించలేదయ్యా.
నా రవణన్న ఉన్నాడా? రవణన్న రమ్మను. ఎన్ని రవణన్న? రవీనన్న క్రోంత వెనక్కి జరుగునా, ఫ్రీగా జరుగు. రమేష్ పక్కకు రా. అందరికీ నమస్కారం. నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ 33వ డివిజన్ కార్పొరేటర్ భర్త కరణం హజరత్ నాయుడు గారిని ఈరోజు ఉదయం 20 మంది పోలీసులు ఇంటి చుట్టూ చుట్టుముట్టి ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్లాలని చూస్తే అది విషయం తెలుసుకున్నటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వెంటనే పోలీసు వారిని 11:30 గంటలకు ఏదైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి భార్య మరియు పిల్లలు ఈరోజు ఆ వార్డులో తిరుగుతూ ఉన్నారు, దాన్ని ఆ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేయాలని చెప్పి అధికార పార్టీ నాయకులు ఒక కుట్ర పన్ని హజరత్ నాయుడు గారిని అరెస్ట్ చేయాలని చూశారు. దాన్ని ఎమ్మెల్యే గారు 12 గంటలకి మా వాళ్ళే స్టేషన్కి వస్తారు అని చెప్పడం జరిగింది. ఈరోజు హజరత్ నాయుడు గారు స్టేషన్కి వచ్చి ఆయనతో పాటు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు అదేవిధంగా నాయకులందరూ కూడా నెల్లూరు 5th town police స్టేషన్కి రావడం జరిగింది. సిఐ గారు, సార్ ఏంది కంప్లైంట్ అంటే, మీరు Nellore rural YSR Congress party incharge Adala Prabhakar Reddy గారి మీద ఏదో తప్పుడు పోస్టు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారించాలన్నారు. సరే సార్, మేము పూర్తిగా విచారణకు మా నాయకుడు హజరత్ నాయుడు పూర్తిగా సహకరిస్తాడు. గత 1.5 సంవత్సరం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అనుకొని పక్క జరిగిన రోజు నుంచి ఆయన ఇంట్లో భార్య పిల్లల దగ్గర నుంచి ఆయనతో నడుస్తున్నటువంటి క్యాడర్ దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి గురించి అందరి గురించి కూడా అసభ్యకరంగా అనేక వీడియోలు, వందల కొద్ది వీడియోలు చేశారు, వందల కొద్ది పోస్టులు పెట్టారు, వేల పోస్టులు ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టారు. వీటన్నిటి మీద కూడా మీరు ఫైల్ చేస్తారంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు దాదాపు 16 మంది 15 నుంచి 16 పేర్లతో ఎవరైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి మీద, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరి మీద కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళందరినీ కూడా విచారిస్తారని చెప్తా ఉన్నారు. అయ్యా, ఈరోజు కేవలం Telugu Desam party YSR Congress party incharge Adala Prabhakar Reddy గారు ఓటమిని తట్టుకోలేక ఎవరైతే 50 లక్షలు ఇచ్చి కార్పొరేటర్లుగా కొనుక్కొని 50 లక్షలు ఇచ్చి ఆయన పక్కనున్నారో ఏనాడు ఎప్పుడు ఎవరు శ్రీధర్ రెడ్డి గారి గూటికి వస్తారో తెలియక ఆ భయంలో ఏం చేయాలో ఎవరిని నమ్మాలో తెలియక ఈరోజు ఒక అపోహకు గురై నేను ఓడిపోతున్నాననే ఒక అంతర్మదనంలో ప్రభాకర్ రెడ్డి గారు పడిపోయి ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారి కోసం నిశ్చిక్కగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలా, అరెస్ట్ చేయించాలా, కేసులు పెట్టి పోలీసుల ద్వారా బెదిరించాలనుకుంటా ఉన్నాం. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తా ఉన్నాం, ఏడ శ్రీధర్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు నువ్వు ఇచ్చే 50 లక్షలు కోటి రూపాయలకో లేకుంటే 10 లక్షలకో పడేవాళ్ళు ఎవరు లేరు. అందరం మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కరి మీద 10 కేసులు 15 కేసులు పెట్టించావు, అయినా తగ్గం. 1.5 సంవత్సరం తగ్గలేదు. ఇంకా మహా అయితే 4 రోజులు 5 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక నెలలో ఎలక్షన్ జరగబోతా ఉంది. భయపడే పనే లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా అంతకంతై మేము ఎగురుతాం తప్ప నువ్వు మీ బిడ్డ బెదిరింపులకి ఎవరో భయపడరని చెప్పి 20 నిమిషాలు టైం అడిగారు సిఐ గారు. హజరత్ నాయుడు గారు వచ్చినంతసేపు ఇక్కడే ఉంటాం, 2 గంటలైనా ఇక్కడే ఉంటాం. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా వాళ్ళని కూడా విచారించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అభద్రతా భావంలో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేవలం తెలుగుదేశం పార్టీలో శ్రీధర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన హజరత్ నాయుడు మీద సోషల్ మీడియాను ఆధారం చేసుకొని పోలీసులను అడ్డం పెట్టి భయపెట్టాలని చెప్పి చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు పోలీస్ స్టేషన్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు సిఐ గారు విచారిస్తూ ఉన్నారు.